ugadi pandaga, ugadi నాడు ఏమేమి చెయ్యాలి, అభ్యంగన స్నానం అంటే ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi viewers, welcome to Chinnakka's kitchen. Ugadi pandaga. పండగ అంటే కుటుంబం అంతా కలిసి సంతోషంగా జరుపుకునేదాన్ని పండగ అంటారు. ugadi పండగ తెలుగువారి పండగ. తెలుగువారు అందరూ చేసుకుంటారు. ఈ రోజు నుండి తెలుగు సంవత్సరం ప్రారంభం అవుతుంది. అందరూ ఆచార సాంప్రదాయాలతో చక్కగా జరుపుకుంటారు. సంవత్సరానికి మొదటి రోజున పండగ చేసుకుంటే సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని భావిస్తారు. ugadi నాడు ఏమేమి చెయ్యాలి? గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మామిడాకుల తోరణాలు కట్టాలి. ఇల్లంతా శుభ్రం చేసి ముగ్గులు పెట్టాలి. సూర్యోదయానికి పూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని అభ్యంగన స్నానం చేయాలి. ఈ అభ్యంగన స్నానం అంటే ఏమిటి? అభ్యంగన స్నానం అంటే తల మీద నువ్వుల నూనె పెట్టుకొని ఒళ్ళంతా నూనె రాసుకొని నలుగు పెట్టుకొని తలంటు స్నానం చేయాలి. ఇంటిలోని పెద్దవారు తల మీద నూనె పెడుతూ ఆశీర్వదిస్తారు. ఇలా పుట్టినరోజు నాడు, పెళ్లి రోజునాడు, పెళ్ళిళ్ళలోనూ పండగల నాడు ఇలా పెద్దల చేత తల మీద నూనె పెట్టించుకొని స్నానం చేయాలి. ఇది మంగళకరం. అందుకే పెళ్ళిళ్ళలో ఇలా వధూవరులకు చేయించే స్నానాన్ని మంగళాస్నానం అని అంటారు. కొత్త బట్టలకు పసుపు పెట్టి తొడుక్కొని ముందుగా దేవునికి, తర్వాత పెద్దల కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి. తర్వాత ugadi పచ్చడి స్వీకరించాలి. ugadi పచ్చడిని సేవించేటప్పుడు శ్లోకాలు ఏమీ చదవడం లేకపోయినా ఈ ఏడాది అంతా సుఖ సంతోషాలతో ఆయువు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకొని స్వీకరించాలి. కొత్త పంచాంగంలో సంవత్సర ఫలితాలను సిద్ధాంతి గారితో చెప్పించుకొని వినాలి. ugadi నాడు పూజ ఏ దేవునికి చెయ్యాలి, పూజలో ఏమేమి సమర్పించాలి అంటే ugadi నాడు లక్ష్మీనారాయణలకు పూజ చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవి సంపదనిస్తుంది కదా. సంపద అంటే డబ్బు ఒక్కటే కాదు, ఆరోగ్యం, ఆనందం, ఆయుష్, ధనం, ధాన్యం, పాడి పంట, ఐశ్వర్యం, ఇవన్నీ సకల ఐశ్వర్యప్రదాయిని మహాలక్ష్మి. కాబట్టే మనం లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి. అలాగే ఈ పూజలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, చెరుకు ముక్క, పాలు, ugadi పచ్చడి, వడపప్పు, పానకము, ఇంకా నైవేద్యంగా ఏమి వండితే అవి నివేదించాలి. ఉదాహరణకి పాయసం, బొబ్బట్లు, ఎవరు ఏది వండితే అవి నైవేద్యం పెట్టాలి. ugadi నాడు ప్రత్యేకంగా చాలామంది పసుపు కొమ్ములు, పెసలు, చిల్లర పైసలు, బంగారం కూడా పెడతారు. ఎందుకంటే ఆ సంవత్సరం అంతా పాడి పంటలకు, ధనధాన్యాలకు, సౌభాగ్యానికి లోటు ఉండకూడదని పెడతారు. ఈ పండగల ముఖ్యోద్దేశం కుటుంబం అంతా కలిసి సంతోషంగా జరుపుకోవడం, ఆచార సాంప్రదాయాలను తరతరాలకు అందించడం.
మన రాష్ట్రానికి ugadi పండగ నాడే అన్ని రాష్ట్రాల వారి వారి పంచాంగాల ప్రకారం వారికి సంవత్సరాది పండుగ ఉంటుంది. ఆంగ్ల సంవత్సరం ప్రారంభం రోజున కొత్త సంవత్సర వేడుకల్ని చాలా దేశాల్లో జరుపుకుంటారు. అది మన దేశం అంతటికీ సంవత్సరాది. ugadi మాత్రం మన తెలుగువారికి ప్రత్యేకం.